పోలవరం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం బూస్ట్ ఇవ్వడంతో మళ్లీ ఆశలు చిగురించాయి. అయితే పోలవరం ప్రాజెక్టుకు అడ్డంకులు తొలగిపోయినట్లేనా? బడ్జెట్లో నిధులిస్తామని చెప్పడంతో ఇక ప్రాజెక్టు పనుల్లో వేగం పెరగనుందా? పోలవరం ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం ఎలా పూర్తి చేయనుంది? ఇందుకు కేంద్రం ఎలా సహకరించనుంది? అసలు పోలవరం నిర్మాణంలో ఉన్న సవాళ్లేంటో ఒకసారి చూద్దాం. ఏపీ జీవనాడి పోలవరం ప్రాజెక్టు పనులు ఇన్నేళ్లు నత్తనడకన సాగాయి. అదే సమయంలో ఈ ప్రాజెక్టు అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. ప్రస్తుతం ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పోలవరంపై ప్రత్యేక దృష్టి పెట్టినా కేంద్రం నిధులిచ్చే విషయంలో ఎన్నో అనుమానాలుండేవి. ఇలాంటి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టుకు మళ్లీ ఊపిరొచ్చింది. కేంద్రం నుంచి గట్టి భరోసా దక్కింది. పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సహకారం అందిస్తామని కేంద్ర బడ్జెట్ సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీంతో పోలవరం నిర్మాణంలో మళ్లీ వేగం పుంజుకోనుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. పోలవరం ప్రాజెక్టును ఒకసారి పరిశీలిస్తే ప్రాజెక్టును నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించాలని నిర్ణయించారు. దీనివల్ల ఇరవై మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాల పాత ఆయకట్టును స్థిరీకరించడమే కాక కొత్తగా ఏడు పాయింట్ రెండు లక్షల ఎకరాలను సాగులోకి తీసుకురావచ్చు. తాగునీటి అవసరాలకు నాలుగు పాయింట్ తొమ్మిది టీఎంసీలు, పారిశ్రామిక అవసరాలకు పద్దెనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు వినియోగించుకునే అవకాశం ఉంది. జల విద్యుత్ కేంద్రం ద్వారా తొమ్మిది వందల అరవై మెగావాట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంది. నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల కాంటూరు మేరకు నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు సున్నా టీఎంసీలు పూర్తి సామర్థ్యంతో నిర్మించాలన్న నిర్ణయానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇందుకు కేంద్రం పూర్తిగా సహకరించి అవసరమైన నిధులను త్వరితగతిన మంజూరు చేయాలని ఏపీ సర్కార్ కోరుతోంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు అవసరమైన నిధులన్నీ కేంద్రం ఇవ్వాల్సిందేనని ఏపీ ప్రభుత్వం అంటోంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో తొలి దశకు ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో డిపిఆర్ ఆమోదించేందుకు కేంద్ర కేబినెట్ వద్ద ప్రక్రియ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఆ తదుపరి రావాల్సిన నిధులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తోంది. ప్రాజెక్టు నిధుల విషయంలో ఒకే మాట వినిపిస్తోంది. ఒకవేళ కేంద్రం తొలి దశ అంటూ నిధులిచ్చినా ఆ తర్వాత ప్రాజెక్టులో మిగిలిన పనులకు నిధులిచ్చేందుకు కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించేలా చూసుకునేందుకు వీలుగా ఈ డిమాండ్ చేస్తోంది. అందుకు అనుగుణంగానే ఏపీ కేబినెట్ తీర్మానం చేసింది. అయితే తాజా అంచనాల ప్రకారం పోలవరం ప్రాజెక్టు పనుల అంశంపై అటు కేంద్రం కూడా క్లారిటీ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి తొలిదశ పనులు పూర్తవుతాయని ప్రకటించింది. అప్పటికల్లా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల మినిమం డ్రాడౌన్ లెవెల్ వరకు నీటిని నిల్వ చేసేందుకు అవసరమైన పనులు పూర్తవుతాయని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టం చేశారు.
మరోవైపు పోలవరం ప్రాజెక్టు ఆలస్యానికి నాలుగు అంశాలు ప్రధాన కారణమని కేంద్రం చెబుతోంది. పోలవరం ఆలస్యానికి ప్రధాన కారణాల్లో కాంట్రాక్టర్ మార్పు ఒకటి, తర్వాత పునరావాసం, భూసేకరణ వేగంగా జరగకపోవడం కూడా మరో రీజన్గా చెప్పింది. కరోనా కూడా మరో కారణంగా చెప్పుకొచ్చింది. ఇవి ప్రభుత్వమో అధికారులు ఇచ్చినవి కావని ఐఐటి హైదరాబాద్ స్టడీ చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన నివేదిక ఆధారంగా చెబుతున్నట్టు కేంద్రం స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య మూడేళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం దీనికోసం ఎనిమిది వేల నలభై నాలుగు పాయింట్ మూడు ఒక కోట్ల రూపాయలు అందించినట్లు కేంద్రం తెలిపింది. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ప్రాజెక్టు మిగిలిన పనుల నిర్మాణ వ్యయాన్ని వంద శాతం కేంద్ర ప్రభుత్వమే సమకూర్చనున్నట్లు వెల్లడించింది. పోలవరం నిర్మాణ పనులపై ఇప్పటికే చంద్రబాబు ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. ప్రాజెక్టు పనుల్లో గత ప్రభుత్వం జాప్యం చేయడం వల్ల పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నట్లు పలుమార్లు చంద్రబాబు, టీడీపీ మంత్రులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు ప్రస్తుత స్థితిగతులపై ఏపీ కేబినెట్ భేటీలో చర్చించారు. ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తామని ప్రకటించడంతో మరో డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. పోలవరం పాత డయాఫ్రమ్ వాల్కు సమాంతరంగా కొత్తది నిర్మించే యోచనపై కేబినెట్ భేటీలో చంద్రబాబు చర్చించారు. ఇందుకు ఏపీ కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. నిపుణుల సూచనల మేరకు ఖచ్చితంగా ధ్వంసమైన డయాఫ్రమ్ వాల్ రిపేర్ చేయడం కంటే సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి. దీనికి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. దీనికి అనుమతి ఇవ్వాలని కేంద్రాన్ని సీఎం చంద్రబాబు కోరారు. అదేవిధంగా సవరించిన తొలి దశ అంచనాలలో ఇంకా పన్నెండు వేల నూట యాభై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్లు రావాల్సిందని గుర్తు చేశారు. అడ్వాన్స్గా చెల్లిస్తే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఊపందుకోనుంది.